Welcome to Mahi Media. ఇప్పటివరకు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉందన్న విషయం మన అందరికీ తెలిసిందే. కానీ కాంగ్రెస్ పార్టీకి ధీటుగా బీఆర్ఎస్ పార్టీ కూడా అడుగులు వేస్తుందని మనం చెప్పాలి. ఎందుకంటే నెక్స్ట్ వస్తున్నటువంటి ఏవైతే సాధారణ ఎన్నికలు ఉన్నాయో, అంటే ఇటు సర్పంచ్ ఎన్నికలు అనుకోండి, లేదా నెక్స్ట్ మున్సిపల్ ఎన్నికల్లో కూడా మేము చాటుతాం, అంటే మేము విజయ కేతనం ఎగరవేస్తామంటూ ఒక పక్క బీఆర్ఎస్ పార్టీ చెప్తుంది. కానీ కాంగ్రెస్ మాత్రం ప్రభుత్వంలో ఉన్న మేమే గెలుస్తామని కూడా కాంగ్రెస్ పార్టీ చెప్తున్న నేపథ్యంలోనే ఈ రోజు మనతో పాటు మేడ్చల్ జనరల్ సెక్రటరీ అయిన సుదర్శన్ మనతో పాటు ఉన్నారు. సుదర్శన్ గారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సుదర్శన్.
సార్ నమస్కారం.
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా ముందుకు పోబోతుంది, అంటే ఎలా మీ కార్యాచరణ ఉండబోతుంది అంటారు?
ఇప్పుడు ఏముంది సార్, ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇమీడియట్గా వచ్చేటి ఇప్పుడు స్థానికంగా స్టేట్ తెలంగాణ లెవెల్లో టోటల్గా సర్పంచ్ ఎలక్షన్లు స్టార్ట్ అవుతున్నాయి. ఏదో ఈ 2-3 నెలలు కావచ్చు. మరి గవర్నమెంట్ కూడా దాన్ని కూడా వెనకాడు చేస్తుంది. దాన్ని పెడుతురు కానీ మేము ఎలక్షన్ పెడతాం చేస్తామని అంటారు, కానీ వాళ్ళు కూడా పెడుతురు కానీ పబ్లిసిటీ గురించి చేస్తున్నారు. తర్వాత దాన్ని ఏం చేస్తారు, ఏ విధంగా దాన్ని కప్పేయాలి, దాన్ని ఏ విధంగా కోర్టు సాకులు చూపించి ఆ సాకులు ఈ సాకులు చూపించి దాన్ని కూడా పోస్ట్ పోన్ చేస్తున్నారు వాళ్ళు. అది ఎందుకు చేస్తారు అంటే లోకల్ ఎలక్షన్లో పోతే ప్రజలు తిరస్కరించే స్థాయి వాళ్ళని. ఏ విధంగా అంటే కనీసం 99% యాంటీ ఉంది వాళ్ళకి. ఆ 1% కూడా చెప్పలేము మనం. వాళ్ళ ఊళ్ళలో సర్పంచ్ లేరు, ఒక ఎంపీటీసీ లేరు, ఒక కౌన్సిలర్ లేరు, ఒక స్థిరమైన గ్రామాల్లో కూడా బలమైన నాయకులు లేరు. వాళ్ళు ఏదో సుడిగాలి వచ్చినట్టుగా సుడిగాలి వాళ్ళ గవర్నమెంట్ వచ్చింది, గవర్నమెంట్ ఫామ్ అయింది. ఇప్పుడు ఈ ఫామ్ అయిన తర్వాత కూడా వాళ్ళు వచ్చినప్పుడు 2 years అవుతుంది, 1.5 year అవుతుంది మ్యాక్సిమం. అప్పటి నుంచి కూడా ఈ రోజు వరకు వాళ్ళు ప్రజా మన్ననలు పొందింది లేదు. వాళ్ళు ఏ విధంగా అంటే ఏ స్కీమ్ చేసినా కానీ ప్రతి ఒక్క స్కీమ్లో ఫెయిల్ వాళ్ళు, ప్రతి ఒక్క స్కీమ్లో ఫెయిల్.
అవును.
మహిళల దగ్గర పోతే తిడుతున్నారు, అడుగులు తిడుతున్నారు. మా దగ్గర మా ఎమ్మెల్యే ఉండు, మా దగ్గర ఎమ్మెల్యే ఉండు, కానీ మా దగ్గర ఇచ్చలేరు. వేరే ఊర్లలో ఎమ్మెల్యేలు ఎక్కడైతే ఉన్నారో ఆ ఊర్లో తిరగలేని పరిస్థితి ఉంది వాళ్ళకి. మాది ఏందైనా రేపు రాబో స్థానిక ఎలక్షన్లు కానీ, మున్సిపల్ ఎలక్షన్లు కానీ, కార్పొరేట్ ఎలక్షన్లు కానీ, జిహెచ్ఎంసీ కానీ, అసెంబ్లీ ఎలక్షన్లు కానీ, ఏ ఎలక్షన్ అయినా మాకు పక్కా ప్రణాళిక ఉంది. మాకు మా అధినేత కేసీఆర్ గారు, మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు, మాకు స్థిరమైన నాయకత్వం ఉంది, పటిష్టమైన నాయకత్వం ఉంది. మాకు దిశానిర్దేశం చేస్తారు. ఆ దిశానిర్దేశం ఏ విధంగా చేస్తారనేది మాకు పార్టీ మీటింగ్ కమిటీ వేసేటప్పుడు మాకు అన్ని సలహాలు చెప్తారు. దాన్ని మేము ఫాలో అవుతాం, కమిటీలు వేస్తాం. కమిటీలు వేసేటప్పుడు కూడా గ్రామాలలో కానీ మున్సిపల్ కానీ ఏ విధంగా కమిటీలు వేయాలి, పార్టీని ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలి, ఏ విధంగా రాబోయే ఎలక్షన్లో మేము సత్తా చాటాలి అనే విధంగా మేము ప్రిపేర్ ఉన్నాం. దానికి ఎటువంటి సందేహం లేదు. మేము నెక్స్ట్ ఏ ఎలక్షన్ అయినా ధీటుగా ఎదుర్కొని క్లీన్ స్వీప్ చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
అంటే ఇప్పుడు మీరు ఓన్లీ మున్సిపల్ ఎలక్షన్లని లేకపోతే ఇక్కడ సర్పంచ్ ఎలక్షన్లని ఏదో ఎలక్షన్లు పెట్టి, అంటే I mean కోర్టులో ఉందనుకుంటూ చెప్పట్లేరు అని మీరు మాట్లాడుతున్నారు కదా, కానీ ఇంతకుముందు బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు మున్సిపల్ ఎలక్షన్లు కానీ, సర్పంచ్ ఎలక్షన్లు కానీ, ఇటు పక్క కార్పొరేట్ ఎలక్షన్స్ ఏవి కూడా టైం టు టైం కాలేదు. మరి దాన్ని మీరేమంటారు?
దానికి ఎంత టైం తీసుకున్నా 1 to 3 months వరకే పెండింగ్, కానీ సంవత్సరాలు సంవత్సరాలు అయితే గడవలే కదా. మేము ఇప్పుడు సర్పంచ్ పదవి కాలం అయిపోయి 1 year అయిపోయింది మాక్సిమం. మున్సిపల్ అయిపోయి 6 months అయిపోయింది కొన్ని మున్సిపల్ అయిపోయి. మేము ఇప్పుడు మాకు గవర్నమెంట్ ఉన్నప్పుడు అంటే అప్పుడు అభివృద్ధి పనులు ఉండే దానికి కొంచెం ఆటంకాలు వస్తాయని చెప్పి కొంచెం పోస్ట్పోన్ చేయొచ్చు 1 to 3 months వరకు. కానీ సంవత్సరం అయితే ఇప్పుడు పొడిగించలేదు. అటువంటి దుస్సాహసం కూడా మా గవర్నమెంట్ చేయలేదు.
అంటే అభివృద్ధి అంటారు, అభివృద్ధి అంటూ పైసలు మొత్తం దోచుకొని ఇప్పుడు పైసలు లేవని రేవంత్ రెడ్డి చెప్తున్నాడు. డైరెక్ట్ అందరి ముందు ప్రెస్ మీట్ లోనే చెప్పిండు, మా దగ్గర పైసల్లో ముందు చేయడానికి అసలు ఏం డబ్బులు లేకుండా మేము ఏ విధంగా చేయాలని కూడా ఆయన అన్నాడు. అంటే కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీ మొత్తం కూడా దోచుకుంది అని కూడా మాట్లాడింది. మళ్ళీ దాన్ని ఏమంటారు?
ఇప్పుడు సార్ ప్రతి ఒక్క ఏ గవర్నమెంట్ ఉన్నా కానీ ప్రతిపక్షంలో ఉండే చెప్పే పార్టీ అదే. గతంలో ఉన్న ప్రభుత్వం అప్పులు చేసింది, అప్పులలో ఊరుకపోయింది, మేము ఇప్పుడు ఏం చేయాలంటారు. కానీ సత్తా ఉంటే, టాలెంట్ ఉంటే, ఏ పరిపాలన చేసే అవగాహన ఉంటే చేయొచ్చు. అది వాళ్ళ చేతగాక, ప్రజాపాలన చేతగాక దోచుకున్నారు, కాంట్రాక్ట్ దర్జేసి అని చెప్పడం తప్ప, వాళ్ళ చేతగాక చెప్పడం తప్ప ఇది వాళ్ళు వాస్తవానికి అప్పులైన కూరుకుపోయిందన్నమాట వాస్తవం. వాళ్ళ చేతగాకనే చెప్తున్నారు. అంత పాలన చదివి పాలన ఏ విధంగా చేయాలో తెలియకనే ఇదంతా కామెంట్ చేయడం జరుగుతుంది.
అంటే మీరేమో అటు ప్రజలకు పాలన చేయడం వాళ్ళకి రాక ఇవన్నీ చెప్తున్నారు అంటారు, కానీ అదే ప్రజలు వాళ్ళని ఎన్నుకున్నారు.
అవును,
వాళ్ళు ఎన్నుకున్నది ఎందుకు? వాళ్ళు ప్రజాస్వామ్యం కాపాడతారని ఏదైతే బీఆర్ఎస్ పార్టీ చేసిన అన్యాయాల వల్లనే మేము వచ్చిన ముందుకని చెప్తున్నారు. మరి దాన్ని ఎట్లా చూడొచ్చు అంటారు?
పబ్లిక్ ప్రజలు ఏం చేస్తారు, ప్రజలు కూడా ఛాన్స్ ఇద్దామని చూస్తారు. వీళ్ళు మంచి చేస్తారేమో ఛాన్స్ ఇద్దామని చూసారు. కానీ వీళ్ళు ఏం చేసారు, ఇప్పుడు మళ్ళీ వాళ్ళు వాళ్ళు చేసిన పని 6 months లో కూడా వాళ్ళు 3 months వాళ్ళకి వ్యతిరేకత స్టార్ట్ అయింది. ఏ గవర్నమెంట్ ఇండియా చరిత్రలో కూడా ఇంత ముందుకు ఎప్పుడు, మన తెలంగాణ చరిత్ర అనుకుందాం, ఇండియా చరిత్ర అవసరం లేదు, తెలంగాణ చరిత్రలో కూడా ఎప్పుడు కూడా ఆఫ్టర్ 3 months లా ఇంత వ్యతిరేకత ఫామ్ అయింది నా తెలుగు వచ్చినప్పుడు నేను చూడలేదు ఇప్పటి వరకు అయితే. ఫస్ట్ టైం జస్ట్ 3 months లో వ్యతిరేకత స్టార్ట్ అయింది.
బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అని కూడా అంటున్నారు, దాన్ని ఏమంటారు?
ఇప్పుడు ఎట్లుంటారంటే కామెంట్ చేసేటోళ్ళు ఎదుటి బురదాలని మనం ఏం చేయాలి, ఎదుటి బురదాయాలంటే ఏదో ఒకటి కామెంట్ వేయాలి. మనం మంచోడని చెప్పుకోవాలంటే ఎదుటి చెడ్డాడని చేసే ప్రయత్నం చేయాలి, దాని తప్ప ఇదేం లేదు.
అంటే బీఆర్ఎస్ బీజేపీ ఒకటనడానికి కొన్ని గట్టి కారణాలు కూడా ఉన్నాయని మనం చెప్పాలి. ఎందుకంటే లిక్కర్ స్కామ్ లో కవిత అరెస్ట్ అవ్వడం, తర్వాత ఆమె రిలీజ్ అయిన తర్వాత ఆమె జాగృతి అని చెప్పడము, ఇటు కేసీఆర్ కవితకి పడట్లేదని, లేదా ఒక అన్న చెల్లెలు పడతలేదని, మొన్న రాఖీ కూడా కట్టడానికి వెళ్ళలేదని కూడా అంటారు.
అవును,
అంటే దాన్ని ఎట్లా చూస్తారు మీరు?
ఇప్పుడు కుటుంబంలో ప్రతి ఒక్క కుటుంబంలో మీకు ఒక ఏళ్ళు ఉంటారు, నాకు ఒక ఏళ్ళు ఉంటారు, సోదర సోదరం అందరూ ఉంటారు. చిన్న చిన్న ఫ్యామిలీ చిన్న చిన్న ఉంటాయి. దాన్ని పార్టీ రుద్దొద్దు, దాన్ని ప్రజాస్వామ్యం
అంటే మనది అంటే మనది వేరు, వాళ్ళది వేరు. ఎందుకంటే అధికారం పార్టీ వాళ్ళు పాలిస్తుంటే మనం వాళ్ళ దాంట్లో ఉన్నోళ్ళం. అంటే వాళ్ళది కంపల్సరీగా ప్రతి ఒక్కరు చర్చ కావాల్సిందే. అలాంటి చర్చలో ఉన్న వాళ్ళు ఇప్పుడు అన్న చెల్లెలే మాట్లాడుకోవట్లేదు అంటే దాన్ని కూడా చాలా మంది కూడా ఆల్రెడీ వాళ్ళిద్దరు విడిపోయారనే మాట కూడా వస్తుంది.
విడిపోవడం అనేది ఏముండదు. కాకపోతే ఏంటంటే ప్రతిపక్ష పార్టీలు ఆ విధంగా క్రియేట్ చేస్తారు మన ప్రజలు కన్ఫ్యూజ్ చేయడానికి.
టీఆర్ఎస్ నాయకత్వం కొద్దిగా డైలమాలో పడేయడానికి ఇవన్నీ జిమ్మికులు తప్ప అవన్నీ ఏమో ప్రతి ఒక్క కుటుంబంలో చిన్న చిన్నవి ఉంటాయి. అక్క చెల్లెళ్ళకు అన్నదమ్ములకు అనేది వాళ్ళ ఇంట్లో కూడా వాళ్ళు కూడా కుటుంబమే, వాళ్ళు కూడా మనుషులు మనలాగా వాళ్ళు కూడా వాళ్ళు చిన్న చిన్నవి ఉంటాయి, సహజమే అవన్నీ. అవన్నీ క్రియేట్ ఎందుకంటే పబ్లిక్ ప్రజలను డైవర్ట్ చేయడానికి, ఈ సమస్యలను మరిపించి లేడీస్ మరిపించేసంటే చర్చించుకోవడం తప్ప అవన్నీ ఏం లేవని మేము అనుకుంటున్నాం.
జాగృతిని మరి ఎప్పుడు లేని ఇప్పుడే ఎందుకు ఆమె అంతగానం చేస్తుంది?
జాగృతి ఇప్పుడు కాదు, జాగృతి అప్పటి నుంచి ఉంది.
ఉంది. కాకపోతే ఎప్పుడు కూడా ఒక పార్టీ ఆఫీస్ పెట్టడం, దానికి ఒక పిఆర్ఓ పెట్టుకోవడం కానీ, దానికి ఒక సపరేట్ గా ఒక ఆఫీస్ ఏర్పాటు చేయడం, ఇలాంటివన్నీ ఇప్పుడే జరుగుతున్నాయి కదా.
అవును, చేసుకుంటారు. ఇప్పుడు వాళ్ళ ఒక సంస్థ, వాళ్ళ అనుబంధ సంస్థ, అనుబంధ సంస్థ కూడా పటిష్టం చేయాలి కదా. ఇప్పుడు కమిటీల ఎస్ఎస్టీలు, బీసీసీలు, మైనార్టీలు ఉంటాయి. ఏ విభాగం అధ్యక్షుడు దానికి స్టాండర్డ్ చేయాలా వద్దా? అదేవిధంగా జాగృతి ఆమె అనుబంధ సంస్థ, దాని చేయడం తప్పేముంది? ఆమె మేము మా పార్టీ ఏం తప్పు పడతలేదు, ఆమె అనుబంధ సంస్థ చేసుకుంటుంది ఆమె. కానీ మా పార్టీలనే అంత ఐక్యత ఒకటే కుటుంబంలో.
ఓకే
ఫైనల్ వచ్చేసరికి మా కేసీఆర్ అధినేత, తర్వాత మా కేటీఆర్ అధినేత.
ఓకే ఓకే. అంటే ఇవన్నీ ఇలా ఉంటే ఒక పక్క మీ మేడ్చల్కి సంబంధించి అక్కడ మన రాష్ట్రంలో వచ్చేసరికి కాంగ్రెస్ పార్టీ ఉంది, కానీ ఇక్కడ మాత్రం ఎమ్మెల్యేగా మీ మల్రెడ్డి ఉన్నారు. అంటే ఆయన మీద కూడా కొన్ని ఎలిగేషన్స్ అనేవి చాలా ఉన్నాయి. అంటే కబ్జా కోరుడని, కబ్జాలు చేసి అన్ని ఆస్తులు సంపాదించుకున్నారని, పాలంబి పూలతోనే ఆయన ఇంత ఆస్తులు సంపాదించిన అనే మాటలు కూడా వస్తుంటాయి. అంటే వాళ్ళతో మీరు ఇప్పుడు జర్నీ చేయడం మీకు ఎలా అనిపిస్తుంది? అది నిజం అంటారా అబద్ధం అంటారా?
కానీ మల్లారెడ్డి సారు చాలా బోలా శంకరాసుడు మనిషి, మంచి మనిషి.
ఓకే
ఎంతమంది ఉన్నా కానీ ఒక ఊర్లో పోయినా కనీసం 10 మంది పేరు పెట్టి పిలుస్తాడు కార్యకర్త, సామాన్య కార్యకర్తలు. గతంలో ఉన్న టీడీపీలో మన దేవేందర్ గౌడ్ కొంతమంది ఉండే, మేము చిన్న, మేము 18, 19, 20 years ఉంటాం.
ఓకే
కానీ వాళ్ళు దగ్గర పిలుకోకపోతుండే, ఇగో చూపిస్తున్న వాళ్ళు. మన సార్ అట్లా కాదు, ప్రతి ఒక్క కార్యకర్తను కూడా పిలిచి గౌరవించి పేరు పెట్టి పిలుస్తాడు, చేసుకుంటాడు, మంచిగా రిసీవ్ చేసుకుంటాడు. ఆ గొప్పతనం ఏంటంటే, కానీ ఆయన అంత ఆసుపత్రి నుండి కూడా ఈ విధంగా చేయడం చాలా గొప్పతనం. అట్లా ఎవరు కూడా చేయరు, అంత సింపుల్ కూడా లో ప్రొఫైల్ తోటి ఎవరు కూడా ఉండరు నాకు తెలుసు. మనం చిన్న చిన్న దానికి మనం పెద్ద పెద్ద అఫీషియల్ మనం ఏదో అనుకుంటాం, కానీ అంత ప్రాపర్టీ ఉండి కూడా, అంత స్థాయి నుండి కూడా ఆయన లో ప్రొఫైల్ మెయింటైన్ చేసి సామాన్య నాయకులాగా ఉండడం అంటే చాలా గొప్ప విషయం. కానీ ఆయన మీద మేడ్చల్లా మంచి లీడర్ అంటే మాకు మల్లారెడ్డి గారు. మాకు గ్రామాలలో కానీ సీసీ రోడ్లు కానీ, ఇప్పుడు గుళ్ళు కట్టామండి మా దగ్గర కట్టమైసమ్మ గుడి అని, పోచమ్మ గుడి అని, పెద్దమ్మ గుడి అని చెప్పేసి ఇంకో గుళ్ళు కట్టినాం. ఆ గుళ్ళకు కూడా ఆయన డోని సొంత డబ్బులు, ఆయన జేబుల డబ్బులు, ఆయన ఫండ్ కాదు ఏం కాదు, జేబుల డబ్బులు ఒక్కొక్క గుడికి 4 లక్షలు, 3 లక్షలు, 2 లక్షలు అట్లా ఇచ్చేసి. ఇప్పుడు ఈ రోడ్డు ఉంది, ఈ రోడ్డు ఉంది, ఈ రోడ్డు ఇంచుమించు హాఫ్ కిలోమీటర్ రోడ్ ఇది, హనుమాన్ టెంపుల్ నుంచి మెయిన్ రోడ్ వరకు.
ఓకే
ఈ రోడ్డును ఆయన సొంత డబ్బులతో, సొంత పైసలతోటి ఈ రోడ్ వేయించిన ఆయన.
ఓకే.
ఆయనకి ఏం అవసరం అండి? అటువంటి అప్పుడు ఆయన కబ్జా చేస్తుంటే సంపాదించుకుంటా అంటే, కబ్జా చేస్తూ సంపాదించుకు ఇవన్నీ ఎందుకు చేస్తారు ఫ్రీగా?
అంటే నాగారం మున్సిపాలిటీ మొత్తం కూడా బీఆర్ఎస్ పార్టీ ఉండే, ఇప్పుడు మళ్ళీ బీజేపీలో జాయిన్ అయ్యారు కదా, మరి మళ్ళీ అదే మల్లారెడ్డికి ఎందుకు వాళ్ళు వ్యతిరేకంగా పోయారంటారు?
వాళ్ళ వాళ్ళ అవసరాలను బట్టి పోతే పోవుండొచ్చు. ఏదో పార్టీ మీద వ్యతిరేకతతో, మదర్ రెడ్డి గారి మీద వ్యతిరేకతతో కాకుండా వాళ్ళ అవసరాలను బట్టి పోతే పోవుండొచ్చు తప్ప మదర్ రెడ్డి గారి మీద వ్యతిరేకత, పార్టీ మీద వ్యతిరేకత అనేది మేము అనుకోము.
ఓకే, ఇప్పుడు ఇదే బీఆర్ఎస్ పార్టీలో ఇప్పుడు అధికారంలో లేదు, ఒక పక్క నెక్స్ట్ ఉన్న ఎలక్షన్లో గెలుస్తామనే ధీమాను కూడా మీకు ఎవరైనా అంటే మేము గెలుస్తామనే పక్క ధీమా మీకు ఉందని మనం అనుకోవచ్చా?
100% ఉంది.
ఎట్లా అనుకోవాలి?
ఏ విధ మేము చేసిన పనులు, మా గవర్నమెంట్ చేసిన పనులు ఉన్నాయి. రైతు బీమా కొత్త స్కీమ్ దేశం లెవెల్ ప్రవేశపెట్టలే. రైతు బీమా మా కేసీఆర్ గారు పెట్టారు. రైతు భరోసా దేశంలో ఎక్కడ లేని విధంగా ఫస్ట్ మా కేసీఆర్ గారు పెట్టారు. కళ్యాణ లక్ష్మి ఎవరు పెట్టలేదు దేశంలో, మా కేసీఆర్ గారు పెట్టారు. షాది ముబారక్ మన కేసీఆర్ గారు పెట్టారు. రంజాన్ బట్టలు ముస్లింలకు బట్టలు పెట్టడం ఎవరైనా చేశారా చరిత్రలో? ఎవరు చేయలేదు. ఇటువంటి మంచి స్కీమ్లు, ఇటువంటి పథకాలు, సంక్షేమ పథకాలు పెట్టినప్పుడు ప్రజలు ఏ విధంగా ఇప్పుడు అదే బాధపడుతున్నారు. మేము మంచి గవర్నమెంట్ను, మంచి దేవుళ్ళు లాంటి కేసీఆర్ దూరం చేసుకుని ఇలా బాధపడుతున్నామని వాళ్ళు చాలా బాధపడే పరిస్థితి ఉంది. ఇప్పుడు మాకు అన్ని మా గతంలో చేసిన పథకాలే శ్రీరామ రక్ష మాకు 100కు 200% కూడా మేము ఖచ్చితంగా ఏ ఎలక్షన్ క్లీన్ స్వీప్ గెలుస్తామని చెప్పి తెలియజేస్తాం.
అంటే ఇక్కడ పబ్లిక్ అంటే సరే, పబ్లిక్ అంటారా, కాంగ్రెస్ కేసిరా బీజేపీ కేసిరా అనేది మనం పక్కన పెడితే, మీలో ఉన్నటువంటి ఎవరైతే ఎమ్మెల్యేగా గెలిచిన వాళ్ళు కూడా, అంటే ఎగ్జాంపుల్ ఇప్పుడు గువ్వల బాలరాజు తీసుకోండి, అలాంటి వ్యక్తులు కూడా బీజేపీకి వెళ్ళిపోతారు. అంటే మీరేమో అప్పుడు ఉన్నటువంటి అవన్నీ కూడా మమ్మల్ని గెలిపిస్తుందని మీరు చెప్తారు, కానీ అక్కడ ఉన్న పొజిషన్ చూసుకుంటే ఎమ్మెల్యేలు వెళ్ళిపోతారు. మరి దాన్ని ఎట్లా అనొచ్చు?
అన్న ఎమ్మెల్యేలు పోయినా మాకు స్థిరమైన నాయకత్వం కార్యకర్తలు గ్రామాల్లో ఉండేది. ఒక ఎమ్మెల్యే పోతే అలా స్థాయిలో ఇంకోళ్ళు వస్తారు, అది వేరే విషయం. కానీ పటిష్టంగా పనిచేసేది గ్రామాలలో మండల నాయకత్వం పనిచేస్తుంది. ఎమ్మెల్యే మాత్రం ఎమ్మెల్యే ఎంబడి ఉన్న ఓట్ బ్యాంక్ ఇక్కడ పోదు. ఓట్ బ్యాంక్ అట్నే ఉంటుంది, క్యాడర్ అట్నే ఉంటుంది, కార్యకర్త అట్నే ఉంటారు. ఒక్క క్యాడర్ పోయినంత మాత్రం మాకేమి ఒరేది ఉండదు అక్కడ. ఒక్క ఎమ్మెల్యే పోయినా ఇంకోళ్ళు కొత్తలు పెట్టి కూడా మన పార్టీ బేస్ మీద ఈజీ గెలుస్తారు. కానీ ఎమ్మెల్యేలతో ఎఫెక్ట్ ఇక్కడ ఎక్కడ పడదు. ఏమున్నా క్యాడర్, ఓట్ బ్యాంక్ ఇది పటిష్టమైనది. మేము దానితో దీన్ని పోల్చుకొని మేము ఇబ్బంది పడే పరిస్థితి లేదు.
ఓకే, ఇప్పుడు గృహలక్ష్మి అని లేకపోతే మహిళలకి ఉచిత స్కీములు కొన్ని పెడుతున్నారు, అవి వాటి మీద కూడా వాళ్ళు గెలిచే అవకాశం ఉందని వాళ్ళు కూడా అంటారు. మరి మీరేమంటారు?
ఉచితమైన ఏం స్కీమ్ పెట్టారు అన్న? మహిళలకు ఆర్టీసీ బస్సు పెట్టారు, ఏదో ఉచితం. వాళ్ళు కొట్టుకుంటారు, జుట్లు పట్టు కొట్టుకుంటారు. చూసారా మీ వీడియోలలో? జుట్లు పట్టు కొట్టుకుంటారు, మనం చంపుకోరు. అది ఫంక్షన్లో ఇట్లా కొట్టుకుంటారు, చెంపల మీద చెంపల మీదకి వెళ్ళి. అది ఎఫెక్ట్ అది ఎట్లా పడుతుంది? అది ఆ స్కీమ్ అనేది సక్సెస్ కావాలంటే ఏం చేయాలి? సామరస్యంగా అయితే చేయాలి. దాన్ని పెడితే కొట్లాడుకుంటారు. ఏం ప్రయోజనం అది? ఏ విధంగా పిలుస్తారు? ఆ మహిళలు ఇప్పుడు వాళ్ళు వాళ్ళు తిడుతారు, ఇప్పుడు ఎందుకంటే పెట్టిండు స్కీమ్ మేము కొట్టుకుంటున్నాం అని చెప్పి వాళ్ళు బాధపడుతారు. ఇప్పుడు
ఓకే, అంటే ఇన్ని మాట్లాడుతుంటే ఇన్ని కానీ మీరు మాట్లాడుతారు, అదే మీ అధినేత ఎందుకు వచ్చి మాట్లాడతలే?
మా అధినేత మా కేటీఆర్ ఉన్నదండి.
ఓకే,
మా కేటీఆర్ మాట్లాడుతున్నారు కదా, మా ఎమ్మెల్యే మాట్లాడుతున్నారు కదా.
అంటే అధినేతగా ఉన్న ఇప్పుడు సీఎం అయితే అంటే కేసీఆర్ ఉంటారు కాబట్టి కేసీఆర్ కూడా మాట్లాడాలి కదా.
అవును సార్, ఇప్పుడు వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కదా సార్. మాకు వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కాబట్టి మన కేటీఆర్ గారే ఉంటారు అన్నిటికీ. అవసరం వచ్చినప్పుడు మా కేసీఆర్ కూడా వస్తారు, మా పెద్ద మా నాయకుడు, మా అధినేత వస్తారు.
తర్వాత మాకు అన్ని చూసుకున్నట్టు కేటీఆర్ వర్కింగ్ ప్రెసిడెంట్ కంప్లీట్ అయినా చూసుకుంటాడు.
ఓకే. అంటే ఓవరాల్ ఇప్పుడు మనం రాష్ట్ర రాజకీయాల గురించి మాట్లాడినా, ఇప్పుడు మన గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ వస్తున్న ఎన్నికలలో మీ స్థాయి ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
మా స్థాయి నేను 2001 నుంచి పార్టీల ఫౌండేషన్ నుంచి ఉన్నాను.
ఓకే.
2001 నుంచి అప్పుడు నేను 19 years, 18, 19 first vote bank TR మనకు అప్పుడు ఫస్ట్ వచ్చిన ఎంపీటీ సెలక్షన్ వచ్చేసినాయి. పార్టీ పెట్టగానే ఎంపీటీ సెలక్షన్ మేము అప్పటి నుంచి నా ఓటు నేను ఫస్ట్ ఓటు అప్పటి నుంచి కూడా నేను ఎంపీటీసీ ఓటు టీఆర్ఎస్ చేసిన.
ఓకే.
అప్పుడు కారు నాగలి గుర్తుండే, నాగలి కర్రు గుర్తుండే, దానికి ఫస్ట్ ఓటు వేసిన. అప్పటి నుంచి కూడా మేము ఆ రోజులో కూడా మేము ఎంపీటీసీ నిలబెట్టి ఓట్లు వేయించినాం, ఫైట్ చేసినాం. ఆ రోజు నుంచి కూడా నేను అప్పటి నుంచి కూడా మండల కమిటీలో ఉన్నాను నేను. ఆ రోజు మండల ఇస్టల్ ప్రెసిడెంట్ ఉన్న తర్వాత ప్రచార కార్యదర్శి ఉన్న తర్వాత యూత్ ప్రెసిడెంట్ చేసిన తర్వాత వైస్ ప్రెసిడెంట్ చేసిన 10 years. ఇప్పుడు ప్రెసిడెంట్ గా జనరల్ సెక్రటరీ చేస్తాను, మండల జనరల్ సెక్రటరీ 5 years నుంచి చేస్తున్నా.
ఓకే.
కానీ నాకు 2014లో జడ్పీటీసీ కండక్ట్ ఒక ఛాన్స్ ఇచ్చారు సుధీర్ రెడ్డి గారు, అప్పుడు ఎమ్మెల్యే ఉండే.
అవును.
ఆయన గెలిచిన తర్వాత 2 months MPTC ZPTC election వచ్చేసినాయి. మా మిస్సెస్కి అవకాశం ఇచ్చారు. అప్పుడు పార్టీ బలంగా లేదు, అయినా పార్టీ తరఫున మనం నిలబడదాం, సరే మనకు అవకాశం ఇచ్చారు, మనం నిలబడదాం, పార్టీ తరఫున నిలబడి ఫైట్ చేసినాం. కానీ ఆ టైంలో టీడీపీ స్ట్రాంగ్ ఉంది మేడ్చల్లో, ఆ టీడీపీ వాళ్ళు జెడ్పీటీసీ చేసారు.
ఓకే.
కానీ మేము పార్టీలో కంటిన్యూ చేస్తాం. పార్టీలో మేము రాటు తిన్న నాయకులం, రాటు తిన్న కార్యకర్తలం.
ఓకే.
ఒక పార్టీకి పిల్లర్, ఒక ఇల్లు పిల్లర్ ఏ విధంగా ఉంటుందో నేను ఒక పిల్లర్ లాంటి క్యాండిడేట్ని పార్టీకి, మేడ్చల్ మండల కానీ మేడ్చల్ కాన్స్టిట్యున్సీలో కానీ. మాకు అవకాశం వచ్చినప్పుడు మాకు ఛాన్స్ ఇస్తారు. మా గౌరవం, మా పెద్ద మా ఎమ్మెల్యే గారు కానీ మా పార్టీ అధిష్టానం కానీ మాకు ఛాన్స్ వచ్చినప్పుడు మనకు అవకాశం ఇస్తారు. మేము వెయిట్ చేస్తూనే ఉంటాం, ఫైట్ చేస్తూనే ఉంటాం, పార్టీ గురించి నిరంతరం ఫైట్ చేస్తూనే ఉంటాం.
అంటే కంపల్సరీ మీకు మల్రెడ్డి గారు చేస్తారు 100%. నేను ఒక స్థాయికి వెళ్తానని నమ్మకం మీకు ఉందా?
ఉన్నది, ఖచ్చితంగా ఉంది.
100%. ఎట్లా అయిపోగలుగుతారు?
ఏ విధంగా మాకు ఇప్పుడు ఎందుకంటే ఎట్లా చెప్పగలుగుతాం అంటే మాకు ఇప్పటిదాకా రిజర్వేషన్ లేదు.
ఓకే.
రిజర్వేషన్ గురించి వెయిట్ చేస్తున్నాం. మా సార్ కూడా మాకు మాట ఇచ్చారు, ఏదైనా రిజర్వేషన్ వస్తే ఛాన్సెస్ సందర్శన కంపల్సరీ అని చెప్పేసి ఇచ్చారు. చూద్దాం.
ఇప్పుడు ఏ రిజర్వేషన్ నడుస్తుంది మన?
ఇప్పుడు గతంలో సర్పంచ్ ఎంపీటీ సెలక్షన్లో ఉండే, రూరల్ ఉండే, మేడ్చల్ మండలం రూరల్ ఉండే.
Okay. ఓకే.
ఇప్పుడు మున్సిపల్ అయింది, ఎల్లంపేట మున్సిపాలిటీ అని కొత్తగా అయింది.
Okay.
GO వచ్చి 3 months ఏమో అవుతున్నది. ఇది దీనికి ఇంకేం క్లారిటీ రాలేదు.
Okay.
మరి దీన్ని ఇలా మున్సిపల్ వస్తారా లేకపోతే జిహెచ్ఎంసీ కలుస్తారా మాది, లేకపోతే మరి కార్పొరేషన్ చేస్తారా కూడా క్లారిటీ లేదు.
Okay.
అది గవర్నమెంట్గా క్లారిటీ లేదు. వాళ్ళు డైలమాలో పడేసి ప్రజలు డైలమాల ఇబ్బందులు పెడుతున్నారు. వాళ్ళు క్లారిటీ అనేది లేదు.
ఓకే.
మున్సిపల్ చేసి పక్కకు పెట్టారు కానీ మరి ఇది కంటిన్యూ చేస్తారా లేకపోతే దాన్ని జిహెచ్ఎంసీ కలుస్తారా లేకపోతే కార్పొరేషన్ చేస్తారా, ఏదైనా దీన్ని సపరేట్ డివిజన్ చేస్తారా అన్నది కూడా క్లారిటీ లేదు. ప్రజలు కూడా అయోమయంలో అంతా. కానీ మేము ఏదన్నా కానీ మేము దేనికైనా ఫైట్ చేస్తాం.
Okay.
మేము పార్టీ పరంగా మేము దేనికైనా ముందుకుంటాం.
100% మీకు సీట్ వస్తుంది, ఈసారి గెలిచే అవకాశం ఉందని అయితే ధీమా వ్యక్తం చేస్తుంది.
ఖచ్చితంగా ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది ఛాన్సెస్ ఇస్తారు. ఎందుకంటే మనం పార్టీకి పనిచేసే విధానాన్ని బట్టి మనకు ఖచ్చితంగా గుర్తింపు ఉంది. ఆ గుర్తింపు మనకు ఖచ్చితంగా న్యాయం చేస్తారని నాకైతే నమ్మకం ఉంటుంది.
అంటే మల్రెడ్డి గారే ఒక కరప్టెడ్ అని అంటుంటారు కదా, మరి ఒకవేళ ఎవరైనా డబ్బులు ఇస్తే మీకు ఇవ్వకపోవచ్చు అని మనం అనుకోవచ్చా?
అర్థం కాలేదు.
ఒకవేళ కరప్టెడ్ కరప్టెడ్ మల్రెడ్డి కరప్టెడ్ అనే మాటలు కొన్ని వస్తూ ఉంటాయి. అందులో ఇప్పుడు మన చిన్న స్థాయి అయిన లీడర్లు మనం చిన్న స్థాయి నుంచి వచ్చినామని చెప్పి మీరు చెప్తున్నారు. అలాంటి మీకు నెక్స్ట్ అదే సీట్కి వేరే వాళ్ళు ఎవరైనా వచ్చి ఏదైనా ఆఫర్ చేస్తే మీకు సీట్ వస్తుందని భావిస్తారా?
అట్లా ఏముండదు, ఆయన తెలుసు, ఆయన అట్లా ఏముండదు, అంత పబ్లిసిటీ తప్ప ఏముండదు. అది ఏదో సార్ ఎట్లా సీరియస్ అది అనుకుంటారు కానీ అది కాదు. పార్టీకి పనిచేసే వాళ్ళు అని తెలుసు ఎప్పుడే కానీ పార్టీకి పనిచేసే నాయకులకు గుర్తింపిస్తారు.
ఓకే, కంపల్సరీగా ఈసారి మీరు గెలవబోతున్నారని మనం అనుకోవచ్చు.
కంపల్సరీగా ఖచ్చితంగా మాకు అవకాశం వస్తే ఖచ్చితంగా ఏదేమైనా సరే గెలిచి ఖచ్చితంగా గెలిచి ఉంటామని చెప్పి తెలుగు అనుకుంటున్నాం.
ఓకే ఓకే. అయితే ఎన్ని రకాలుగా జరుగుతున్నప్పుడు మన ఏదైతే మున్సిపల్ అయిందో మన గ్రామంలో ఎలా ఉంది అంటే బీఆర్ఎస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ, ఇప్పుడు మన బీఆర్ఎస్ పార్టీకి ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు? మనం ఒకవేళ పోటీలో ఉంటే మనకి ఎంత మెజార్టీ వస్తుందని మీరు భావిస్తారు?
ఒకటి చెప్తున్నాను సార్, ఇప్పుడు గ్రామాలలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, గ్రామాల్లో దానికి నాయకత్వం లేదు, దానికి ప్రతినిధులు లేరు, ఒక వార్డు మెంబర్ లేరు, ఒక సర్పంచ్ లేరు, ఒక ఎంపీటీసీ లేరు, కౌన్సిలర్ లేరు.
ఓకే.
వాళ్ళకు ఉన్న వాళ్ళంతా టీఆర్ఎస్ ఊరు.
అంటే ఇప్పుడు లేదు కదా, ఇప్పుడు ఆల్రెడీ అందరూ వెళ్ళిపోయారు.
నేను చెప్తున్నా, గత ఎవరు వెళ్ళిపోలేదండి,
అంటే I mean already అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఎవరు లేరు అని నేను చెప్తున్నాను.
లేరు కదా, లేరు కదా. మాజీ ఎంపీటీసీలు కానీ, మాజీ సర్పంచ్లు కానీ, మాజీ వార్డు సభ్యులు కానీ, మాజీ కౌన్సిల్ మొత్తం టీఆర్ఎస్ ఉన్నారు ఇప్పటికీ. వాళ్ళకి ఏ విధంగా ఛాన్స్ ఉంటుంది? ఖచ్చితంగా మాకు 90% 99% క్యాడర్ ఉంది. ఖచ్చితంగా మేము మాకు హోప్ ఉన్నది, ఖచ్చితంగా దేనిలో మేము ఖచ్చితంగా ఈజీగా గెలగలుగుతాం అని చెప్పేసి హోప్ ఉన్నది
ప్రభుత్వం ఉంది, ఇప్పుడు ప్రభుత్వం ఉంది కాబట్టి ప్రభుత్వం పై వైపే అందరు ప్రజలు చూస్తారని కూడా ఉంది. ఇప్పుడు అలాంటి టైంలో మీరు అంత గట్టిగా పోటీ చేస్తే కొన్ని డబ్బులు కావాల్సి వస్తుంది, ఆ డబ్బులు పెట్టగలరా?
సార్. ఇప్పుడు ప్రభుత్వం ఉందంటే ఆ ప్రభుత్వం చూసేప్పుడు వ్యతిరేకత స్టార్ట్ అయింది పబ్లిక్లో. ఇప్పుడు ప్రభుత్వం ఉంది అని ప్రభుత్వంతో ఉంటే ప్రభుత్వం పనిచేస్తానని మీరు అంటారు కదా, ఆ ప్రభుత్వంతో వాళ్ళ వ్యతిరేకత వాళ్ళు తిడుతున్నారు.
అంటే వ్యతిరేకత ఉన్నా ఇంకా 3 ఏళ్ళు ఉంది, 3 ఏళ్ల దాకా ప్రభుత్వాన్ని ఏం చేయలేరు కాబట్టి ఆటోమేటిక్గా మేము వాళ్ళకి ఓటేసుకోవడం బెటర్ ఏమో, వేరే వాళ్ళు ఉంటే ఆ అభివృద్ధి కూడా ఉండదు అని కూడా పబ్లిక్ అనుకోవచ్చు కదా.
కాదు కాదు, గ్రామాలలో కూడా మున్సిపల్ ఏం చేస్తారు, పనిచేసే నాయకుని ఎన్నుకుంటారు, పనిచేసే నాయకుడిని, స్థిరమైన నాయకుని ఎన్నుకుంటారు. అక్కడ ఇక్కడ ఊరికే గోడలు దూకే నాయకుని అది కాదు, స్థిరంగా ఉండే నాయకుడిని, పటిష్టమైన నాయకుని, పనిచేసే నాయకుని, టాలెంట్ ఉన్న వారిని గెలిపిస్తారు. అటువంటి టాలెంట్ ఉన్న నాయకులు, పటిష్టమైన నాయకులు టీఆర్ఎస్లో ఎవరు తప్ప కాంగ్రెస్ ఎవరు లేరని మేము అనుకుంటున్నాం.
ఓకే, అంటే ఈసారి అయితే గెలిచే అవకాశం ఉందని మనం గట్టిగా అనుకోవచ్చు.
ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే, నెక్స్ట్ అండి, అంటే ఇవన్నీ ఇలా ఉంటే ఈ మధ్య కాంగ్రెస్ ప్రభుత్వం అనే ప్రభుత్వం అని చెప్పొద్దు, ఒక అలజడి మొదలైంది ఇక్కడ మన తెలంగాణలో. ఎలాంటిదంటే మార్వాడి గో బ్యాక్ అని, దానిపైన మీరు ఏమంటారు? మీ స్పందన ఎలా ఉంటుంది?
మార్వాడి గో బ్యాక్ అంటే సార్, ఇప్పుడు మార్వాడీస్ ఇండియాలో ఎవరైనా ఎక్కడైనా బిజినెస్ చేసుకోవచ్చు, ఇండియాలో ఎవరైనా ఎక్కడైనా బిజినెస్ చేసుకోవచ్చు, దాని తప్పేం లేదు.
ఓకే,
మనం కూడా పోయి రాజస్థాన్లో చేసుకోవచ్చు, లేకపోతే పశ్చిమ బెంగాల్లో చేసుకోవచ్చు, కాశ్మీర్లో చేసుకోవచ్చు, ఢిల్లీలో చేసుకోవచ్చు, చెన్నైలో చేసుకోవచ్చు, బెంగళూరులో చేసుకోవచ్చు. అది మన ప్రాథమిక మన హక్కు. అది ఇండియాలో ఎవరైనా ఎక్కడైనా దందా బిజినెస్ చేసుకోవచ్చు. నేను క్లియర్గా చెప్తున్నా. ఎందుకు చెప్తున్నా అంటే వాస్తవానికి వాళ్ళు ఇప్పుడు మన దగ్గర ఎగ్జాంపుల్ చెప్తాం, మా మేడ్చల్ ఉంది, మా ఎల్లంపేట మున్సిపాలిటీ ఉంది అనుకుందాం. చాలా ఇండస్ట్రీస్, కొన్ని ఇండస్ట్రీస్ వాళ్ళే మార్వాడీస్ వాళ్ళే ఇండస్ట్రీస్ కొన్ని పెట్టారు. తర్వాత ఏం చేశారు, మనలో బిజినెస్ చేస్తారు. ఆ బిజినెస్ కొత్త రకం అనేది చేయరు మనలు. ఆ బిజినెస్ కొత్త రకం, కొత్త క్రియేటివిటీ అనేది చేయరు. వాళ్ళు కొత్త క్రియేటివిటీ చేస్తారు. ఏదైనా బిజినెస్ చేసినప్పుడు కొత్త క్రియేటివిటీ చేస్తారు, దాన్ని ఆకర్షిస్తారు మన పబ్లిక్ని. దానికి అలవాటు మనకు ఆటోమేటిక్ అలవాటు అవుతుంది. కానీ మన తెలంగాణ ఉన్న మన వాళ్ళు ఏం చేస్తారంటే కొత్త కొత్త క్రియేటివ్ చేయరు, ఆ పాత మూస ధోరణిలో పోతారు. కాకపోతే దానివల్ల వీళ్ళు రాజస్థాన్ వాళ్ళు బిజినెస్ చేయడం వల్ల కూడా మనకు కూడా చాలా ప్లస్ పాయింట్. ఏ విధంగా ప్లస్ పాయింట్ అంటే టౌన్లు ఉన్నాయి, వాళ్ళు మంచి మంచి బిజినెస్ చేస్తారు, లేబర్ వస్తారు, వాళ్ళు రావడం వల్ల బిజినెస్ పెడతారు, వాళ్ళు కంపెనీలు పెడతారు, కంపెనీలు పెడితే లేబర్ వస్తారు. ఆ లేబర్ వల్ల ఊళ్ళ బిల్డింగ్లు రెంట్లు కానీ లేకపోతే ఇంకా మనకు సొంతంగా మన బిజినెస్ కూడా మన బిజినెస్ డెవలప్ అవుతుంది. దానివల్ల మనకు పక్కకున్న ల్యాండ్స్, అగ్రికల్చర్ ల్యాండ్స్ డిమాండ్ కానీ, ప్లాట్లు డిమాండ్ కానీ విలువ పెరుగుతుంది కదా.
అంటే ఏదైతే నీళ్లు, నిధులు, నియామకాలు అని మన తెలంగాణ రాష్ట్రాన్ని మనం తెచ్చుకున్నప్పుడు ప్రతి దగ్గర కూడా మనకు అరాచకంగా మన పైన అన్ని అంటే మనం అన్ని కూడా కింద స్థాయిలోనే మనం ఉన్నాం, పైన స్థాయిలో మొత్తం ఆంధ్ర వాళ్ళే ఉన్నారనే ఒక నినాదమే మన తెలంగాణకి గట్టి పునాది చేసింది.
అవును
అలాంటి పునాదిలో మన తెలంగాణ వాళ్ళకి అన్ని దొరకాలి అనేదే మన వాళ్ళ ఆకాంక్ష.
అవును.
అలాంటప్పుడు మార్వాడి వాళ్ళు రావడం వల్ల మనకు కావాల్సిన పోతున్నాయి అనేది కూడా ఒక విమర్శ ఉంది. దాన్ని ఏమంటారు మీరు?
ఇప్పుడు ఒకటి చెప్తున్నాను, ఆంధ్ర వాళ్ళు చేసిందేమో మన గవర్నమెంట్లో ఉండి, మన గవర్నమెంట్ మన ఉప ముఖ్యమంత్రి ఉన్నా ఏమున్నా కానీ వాళ్ళు డామినేట్ చేసి నదులు డ్యాములు రాకుండా, నీళ్ళు రాకుండా, కరెంటు ఇవన్నీ వాళ్ళు తనకపోయారు. కానీ మార్వాడీస్ ఏంటంటే వాళ్ళు వచ్చి బిజినెస్ షాప్ పెట్టుకుని బతుకుతురు. వాళ్ళు మనం వాళ్ళు యాంటీ పెడితే మన దగ్గరకు వస్తారు కదా, వాళ్ళకి మనం క్రియేటివ్ చేస్తే మన దగ్గరకు వస్తారు కదా. మన మూస ధోరణి మన పాత పద్ధతిలో పోతే వాళ్ళు కొత్త పద్ధతిలో పెడతారు. వాళ్ళ గురించి చాలా తేడా. వాళ్ళు ఏంటంటే మోసం చేశారు, ఆంధ్ర వాళ్ళు మోసం చేశారు. వీళ్ళు ఏంటంటే వచ్చి ఏదో వాళ్ళు పెట్టుకుంటారు, బిజినెస్ పెట్టుకుంటారు, వాళ్ళు పెట్టుకుంటారు కాబట్టి మనం ఛాన్స్ ఇస్తున్నాం. మనం కూడా బిజినెస్, కొత్త బిజినెస్ పెట్టుకుంటే వాళ్ళు క్రియేటివ్ చేస్తే వాళ్ళకు వాళ్ళకి నడవదు కదా. ఇంకోటి వాళ్ళు పెట్టడం వల్ల కూడా పబ్లిక్ వస్తారు, నార్త్ ఇండియన్స్ చాలా మంది వస్తారు, మన కంపెనీలో లేబర్స్ వస్తారు. రావడం వల్ల రూమ్ ల్యాండ్ డిమాండ్స్, ఫ్లాట్ డిమాండ్స్ పెరుగుతున్నాయి. ల్యాండ్ వల్ల ఫ్లాట్లలో కూడా డిమాండే కదా. వెజిటేబుల్స్ పండిస్తాం మనం, వెజిటేబుల్ కూరగాయలు పండిస్తాం. కూరగాయలు పబ్లిక్ ఎక్కువ ఉంటే మనకు కూడా మంచిదే కదా, డిమాండ్ వస్తుంది కదా.
అంటే కొట్టడం ఎంతవరకు చూడొచ్చు అంటారు? అంటే మీరు బిజినెస్ చేయడంలో తప్పు లేదు, కొట్టడం ఎంతవరకు?
కొట్టడం అనేది కరెక్ట్ కాదు, అది దాని అంతా మేము ఖండిస్తూ ఉంటాం. కొట్టడం అనేది మనం ఎక్కడైనా బిజినెస్ చేసుకో సామరస్యంగా మాట్లాడుకొని చర్చించాలి తప్ప భౌతిక దాడులు చేయడం అనేది కరెక్ట్ కాదు. మేము దాన్ని మా ఖండిస్తాం. మేము మా లోకల్ పార్టీ కానీ, మేము పై అధిష్టానంతో మేము లోకల్ పార్టీ మేడ్చల్ జిల్లా పార్టీ నుంచి కానీ, మేడ్చల్ కాన్స్టిట్యున్సీ కానీ, మేడ్చల్ మండలం కానీ మేమైతే దాన్ని సహించాం, ఖండిస్తాం. దాడుల భౌతిక దాడులు అయితే మేము ఖండిస్తూ ఉంటాం.
ఓకే, thank you అండి. Thank you మీ విలువైన సమయం ఇచ్చినందుకు.
Thank you sir, thank you, thank you.
ఇది ఈ రోజు ఇంటర్వ్యూ. మళ్ళీ ఇంకో ఇంటర్వ్యూతో మళ్ళీ కలుస్తాను. నేను మీ మైక్ బాల్. Thank you.